నేను తన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆలూరు దగ్గర ఒక ప్రమాదవశాత్తు ఒక దుర్ఘటన జరిగి అక్కడ కూరగాయలు అమ్మేటోళ్ళు, కూరగాయలు కొనడానికి వచ్చినటువంటి సాధారణ ప్రజలు కూడా మరణించి అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు కూడా నిరాశ్రయులేనని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఈ బాధ్యత నీకే అప్పచెప్తున్నా, ఎవరైతే దీని విషయం లోపల గ్రీన్ ట్రిబ్యునల్లో చెన్నైలో కోర్టులో కేసు వేసిర్రో వాళ్ళని పిలిచి మాట్లాడు, అవసరమైతే నా దగ్గర తీసుకురా, ఈ సమస్యను మనం పరిష్కారం చేద్దాం అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు స్పష్టంగా చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రణయ్ రావు, అదేవిధంగా తేజ బలంత్రాపు అని చెప్పి వాళ్ళది సేవ్ బ్యానియన్ ట్రీస్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది. మర్రి చెట్ల పరిరక్షణ సమితి అనేది ఒకటి ఆర్గనైజేషన్ వాళ్ళకు ఉంది. వాళ్ళని పిలిచి నా నివాసాన్ని పిలిచి ఒక మీటింగ్ చేసినాం. తర్వాత ఒకసారి గౌరవ శాసనసభ్యులు మన యాదయ్య గారు నేను కూడా కలిసి సీఎం గారి కార్యాలయంలోనే శ్రీనివాసులు రాజు అని చెప్పి అతను స్పెషల్ సెక్రటరీ టు సీఎం గా ఉన్నాడు, అడ్వైజర్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గా ఉన్నాడు. మేమిద్దరం కూడా కలిసి ఆ రోజు నేషనల్ హైవే అథారిటీకి సంబంధించినటువంటి రీజనల్ డైరెక్టర్ నాగేశ్వరరావు గారు కూడా ఆ మీటింగ్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ సంఘానికి సంబంధించిన ప్రతినిధులు కూడా ఆ యొక్క సమావేశంలో పాల్గొన్నప్పుడు మేము ప్రభుత్వం తరఫున వాళ్ళకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది సబ్మిట్ చేసినాం. దాంట్లో ఏంటంటే సుమారు దగ్గర దగ్గర తొమ్మిది వందల యాభై చెట్లుంటే నూట యాభై చెట్లే ఆ రోజు లెక్కల ప్రకారం రోడ్డుకు మధ్యలో వస్తున్నాయి. మిగతా చెట్లు ఏంటంటే ఒక మర్రి చెట్టుకు ఎడమకు కుడికి రోడ్డు వస్తుంది. కాబట్టి ఆ చెట్లను డిస్టర్బ్ చేయం మేము. కేవలం నూట యాభై చెట్లు అనేది అయితే మీరు అన్నారో మేము దానికి రంగేపించి లెక్కలు కూడా రాస్తాం. ఒకటో చెట్టు, రెండో చెట్టు, మూడో చెట్టు అని నూట యాభై చెట్లకు మేము సంఖ్య కూడా ఇస్తామని చెప్పి ఆ రోజు వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చినాం. ఆ రోజు యాదన్న ఉన్నారు. అయితే మేము లెక్క పెడితే నూట ముప్పై ఐదు చెట్లే ఉన్నాయి, పదిహేను చెట్లు పడిపోయినాయి, గాలికి వానకు దానికి పడిపోయినాయి. నూట ముప్పై ఐదు చెట్లే ఉన్నాయి. మరి నూట ముప్పై ఐదు చెట్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే అది గూగుల్లో దానిలో పాత రికార్డు ఉంటుంది, లేటెస్ట్ రికార్డు ఉంటుంది. కాబట్టి ఆ నూట ముప్పై ఐదు చెట్లని రీలొకేట్ చేయాలి అంటే ఒక దగ్గర ఉన్న దాన్ని తీసి దాన్ని వెనక పొలం లోపల పెట్టడానికి ప్రణాళిక ఇచ్చినాం. దానికి వాళ్ళు సంతోషం చెంది వాళ్ళు ఏంటంటే ఆ చెట్టు లోపల ఎన్నో పక్షులు ఉంటాయి, గుడ్లుంటాయి, అవి బతుకుతుంటే ఎన్నో జీవరాశులు, కాబట్టి దాన్ని కూడా సంరక్షించాలి. చెట్లు మనం నరికేస్తే అవి నిరాశలు అయిపోతాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతోనే కోర్టుకు పోయారు తప్ప వేరే ఉద్దేశం లేదు. వాళ్ళు ఒక పర్యావరణ ప్రేమికులుగా కోర్టుకు పోయారు. దాన్ని మేము వాళ్ళని కన్విన్స్ చేసినందుకు వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు, కేసును విత్డ్రా చేసుకున్నారు, మాకు చెప్పారు విత్డ్రా చేసుకుంటామని. ఈ రోజు కోర్టు లోపల విత్డ్రా చేసుకున్నారు. దానికి సంబంధించిన ఆర్డర్ కూడా మీకు చదివి వినిపించదలుచుకున్నారు. దాంట్లో ఏమిచ్చినారంటే ముఖ్యంగా Manneguda to Appa Junction National Highway one sixty three seventy kilometer strength case number M A number ten oblique two zero two five S Z O A number two sixty two oblique twenty twenty four S Z forum National Green Tribunal Southern Region Chennai. దీంట్లో పార్టీస్ ఎవరంటే National Highway Authority of India versus Teja Balantrapu and others. ఈ తేజ బలంత్రాపు అనే ఆర్గనైజేషన్ ఇతరులు వంద మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి చెన్నై కోర్టు లోపల ఈ యొక్క గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేస్తే ఈ రోజు స్టేటస్ అప్డేట్ చేసేసారు కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత. దాని ఏంటంటే the case was heard on thirty one ten two thousand twenty five at ten thirty A M. ఈ రోజు ఉదయం టెన్ థర్టీకి ఈ కేసు పైన విచారణ జరిగింది. Final arguments were completed during the hearing. ఈ రోజు ఆర్గ్యుమెంట్స్ అన్ని కూడా అయిపోయినాయి. Honourable N G T National Green Tribunal has accepted the proposal submitted by the National Highway Authority of India, vacated the stay order. ఏదైతే స్టే ఇచ్చిర్రో ఆ స్టేను తీసేసిండ్రు, ఈ రోజు తీసేసిండ్రు. And and directed that the work may be proceed immediately and directed that work may be proceed immediately. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆర్డర్ వచ్చిన రెండు గంటలకే రెండు గంటల నేను కలిసినాను. కలిసి ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకొస్తే వెంటనే అధికారులకు ఆదేశాలు ఇచ్చారు, ఈ రోజే వర్క్ స్టార్ట్ చేయాలి, ఈ రోజే దీనికి సంబంధించిన వర్క్ స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు మేము చూసుకుంటూ వచ్చినాం. ఆల్రెడీ మన తాజ్ హోటల్ ఏదైతే ఉందో మన మొయినాబాద్ దగ్గర ఆడ మొత్తం బండ్లు పెట్టిర్రు. బండ్లు పెట్టి మొత్తం కూడా ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకా కొద్దిగా ముందుకు వస్తే ముడిమాల్ కంచె దగ్గర కూడా వర్క్ జరుగుతుంది. మళ్ళా ఈడ కూడా మన ఏదైతే ఒక ఏమంటాడు ఆ క్యాసారం గేట్ దగ్గర కూడా వర్క్ జరుగుతుంది.
కేసారం గేట్ అవతల.
ఇది మోడల్ కాలనీ దగ్గర వర్క్ జరుగుతుంది. ఇది నిర్విరామంగా, అంటే ఇదేదో ఇది ఒక్క రోజు నుంచి కాదు, నిర్విరామంగా నాలుగు లైన్ల రహదారి అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఈ యొక్క మెగా కన్స్ట్రక్షన్ సంబంధించిన కృష్ణారెడ్డి కాంట్రాక్టర్ తో కూడా నేను మాట్లాడినా. మీరు వెంటనే మనుషులను పెట్టి ఈ పని స్టార్ట్ చేయాలని కూడా కాంట్రాక్టర్ తో మాట్లాడినా. ఆయన కూడా ఆదేశాలు ఇచ్చిండు వాళ్ళ మనుషులకు, వాళ్ళ జనరల్ మేనేజర్ పంపించిండు. జనరల్ మేనేజర్ అక్కడ ఉన్నాడు, ఉండి దగ్గరుండి పని చేపిస్తుండు జిఎం. ఈ విధంగా పనులు జరుగుతున్నాయి. ఇది కాకుండా ఇంకొక శుభవార్త ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన్నెగూడ నుంచి రావులపల్లి అంటే బార్డర్, మన కర్ణాటక బార్డర్ వరకు ఎట్లయితే నాలుగు లైన్ల రహదారి ఇక్కడ పూర్తయితుందో అక్కడి నుంచి కూడా అక్కడి వరకు కూడా నాలుగు లైన్ల రహదారి నేషనల్ హైవే అథారిటీ కింద చేయడానికి అని చెప్పి డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడానికి కూడా ఒక శాంక్షన్ కావాలి. దానికి ఆ శాంక్షన్ చేయించిండు. దానికి సంబంధించి కూడా వర్క్ తొందరలోనే స్టార్ట్ అయ్యి ఇదొక వెయ్యి కోట్లు దగ్గర దగ్గర, అదొక వెయ్యి కోట్లు, రెండు వేల కోట్ల రూపాయలతో మన అప్పా జంక్షన్ నుంచి మనము కొడంగల్ వరకు పోవడానికి కూడా వయా పరిగి చేవెళ్ళ అన్ని కూడా పోవడానికి కూడా మార్గం సుగమం అవుతున్న విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇదే కాకుండా మీకు అందరు కూడా తెలుసు, ఆల్రెడీ ప్రభుత్వం మూడు దశలలో హ్యామ్ పథకం కింద అన్ని రోడ్లు మన మన తెలంగాణ రాష్ట్రంలో చేవెళ్ల, పరిగి, వికారాబాద్ అనే కాదు, అన్ని నియోజకవర్గాల్లో ఒక మూడు సంవత్సరాల్లో మూడు దశలలో దగ్గర దగ్గర పది పదకొండు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన టెండర్లు పిలవడం జరిగింది. ప్రతి రోడ్డు కూడా, ప్రతి ఊరికి కూడా బీటీ రోడ్ వేయడం జరుగుతుంది. ఇది ఈ మూడు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బీటీ రోడ్లు వేసే కార్యక్రమం, ప్రతి తాండ కూడా బీటీ రోడ్ వేసే కార్యక్రమం అనేది, ప్రతి మున్సిపాలిటీలో కూడా బీటీ రోడ్ వేసే కార్యక్రమం అనేది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని టెండర్లు కూడా పిలిచిందన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తూ ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు యాదయ్య గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాను. హైదరాబాద్ నుంచి అప్పా జంక్షన్ ద్వారా మన్నెగూడ, అంటే చేవెళ్ల నుంచి మన్నెగూడకు పోవడానికి ఏదైతే నాలుగు లైన్ల రహదారి, Megha Constructions general manager Suresh కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళు సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం అవార్డు చేసింది. పర్యావరణ ప్రేమికులు కొంతమంది ఇక్కడ వెనకాల కనబడుతున్నటువంటి ఏదైతే మర్రి చెట్లు కనబడుతున్నాయి, బ్యానియన్ ట్రీస్, ఇవన్నీ కూడా కనబడుతున్నాయి మీకు. ఈ బ్యానియన్ ట్రీస్ లోపల కూడా కొన్ని బర్డ్స్ ఉంటాయి, నెస్ట్ ఉంటది, ఎగ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ చెట్లు కొట్టేస్తే ఆ పక్షులు కూడా నిరాశ నిరాశ్రులు అవుతాయన్న ఉద్దేశంతో వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్ ఆశ్రయించడం జరిగింది. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను పలు పర్యాయాలు కొడంగల్, పరిగి ఇట్లా వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మేము ఒకసారి హెలికాప్టర్లో పోయి రిటర్న్ లో బై రోడ్ వస్తుంటాం. ఇదే రోడ్ల వస్తున్నప్పుడు ఒకసారి ఆలూరు సంఘటన గురించి నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినాను. ఆలూరులో కూరగాయలు అమ్మేవాళ్ళు, కొనడానికి వచ్చినటువంటి సగటు మధ్య తరగతి వాళ్ళు చనిపోవడం జరిగింది. ఈ విధంగా సుమారు మూడు వందల మంది చనిపోయడం జరిగిందన్న విషయాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు తను నాకు ఈ వర్క్ అప్పచెప్పాడు. నువ్వు మాట్లాడు వాళ్ళతో, ఎవరు కోర్టులో కేసు వేసిరో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్య ఏందో వాళ్ళ ఇబ్బంది ఏందో కనుక్కో, కనుక్కొని మనం ఏ విధంగా సహకరించాలి వాళ్ళతో డిస్కస్ చేసి ఈ యొక్క ప్రాబ్లం ను నువ్వు సాల్వ్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా పైన వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా పైన పెట్టడం జరిగింది. సో ఆ బాధ్యత నిర్వహించడానికి ఎవరైతే పర్యావరణ ప్రేమికులు ప్రణయ్ రావు అని, తేజ అని ఎవరైతే కోర్టుల కేసు వేసారో బలంత్రాపు బలంత్రాపు అని చెప్పి వాళ్ళది ఆర్గనైజేషన్ ఉంది. ఆర్గనైజేషన్ వాళ్ళని పిలిచి మాట్లాడినాను. నా నివాసంలో మణికొండలో పిలిచి మాట్లాడినాను. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్పినాను, వీళ్ళు చాలా పాజిటివ్ మైండ్ తో ఉన్నారు, గుడ్ పీపుల్, ఎడ్యుకేటెడ్, దాంట్లో ఉమెన్ కూడా ఉన్నారు. దాంట్లో మనం ఇంకొకసారి సెక్రటరియట్ లో మీటింగ్ పెడితే బాగుంటుందంటే శ్రీనివాసులు రాజు అని adviser to honourable chief minister, special secretary rank లో ఉన్నారు. తనను నాకు అటాచ్ చేయడం జరిగింది. శ్రీనివాసులు రాజు గారు నేను కలిసి National Highway Authority regional director Nageswararao గారితో కలిసి అక్కడ సీఎం గారి ఆఫీస్లోనే మీటింగ్ పెట్టి ఎవరైతే గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసినారో వాళ్ళందరినీ కూడా సేవ్ బ్యానియన్ ట్రీస్ ఆర్గనైజేషన్ వాళ్ళని పిలిచి అక్కడ ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు తీసుకొని ఈ కనబడుతున్నటువంటి మర్రి చెట్లను సుమారు తొమ్మిది వందల యాభై చెట్లు ఉంటే అందులో నూట యాభై చెట్లు యథావిధిగా ఉండేటట్టుగా, అంటే యథావిధిగా అంటే ఏంటంటే ఒక ప్రాంతం నుంచి తీసి ఇంకో దానికి రీలొకేట్ మాత్రమే చేసినట్టుగా, మిగతా ట్రీస్ ఏవైతే ఉన్నాయో నైన్ నైన్ ఫిఫ్టీలో ఎయిట్ హండ్రెడ్ ట్రీస్ అవి యథావిధిగా ఉంటాయి. అంటే ఆ చెట్టుకి బ్యానియన్ ట్రీస్ కి అవతలకి యువతలకి రెండు సైడ్ల కూడా రోడ్ వస్తుంది, చెట్లు అట్లే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క బ్యానియన్ ట్రీస్ ఎప్పుడో మన పూర్వీకులు వారసత్వంగా మనకు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ మర్రి చెట్లను యథావిధిగా ఉంచి నూట యాభై చెట్లలో నూట ముప్పై ఐదు చెట్లే ఉన్నాయి లెక్క పెడితే. అది ఏంటంటే మనం గూగుల్లో కానీ మన యూట్యూబ్ లో కానీ చాలా లోడైన చెట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చూసుకుంటే ఏంటంటే అవి పాత ఎప్పుడో లోడైనాయి. నూట ముప్పై ఐదు చెట్లు నేనే అధికారుల దృష్టి తీసుకొచ్చి రెడ్ పెయింట్ వేపించడం జరిగింది. దానికి నెంబరింగ్ కూడా చేయించడం జరిగింది. మీరు గమనించింటారు, ఈ మధ్య కాలంలో నెంబరింగ్ కూడా చేయించడం జరిగింది. ఆ నెంబర్ చేసినటువంటి చెట్లను ట్రాన్స్లోకేట్ అంటే ఒక దగ్గర నుంచి తీసి ఇక్కడ వెనకాలకు కానీ అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ పెట్టడం జరుగుతుంది. అంటే సుమారు ఎనిమిది వందల పదిహేను చెట్లు యథావిధిగా ఈ యొక్క రోడ్డు పైన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు వయా చేవెళ్ళ యథావిధిగా ఉండడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇచ్చినటువంటి ప్రణాళికను వాళ్ళు కూడా సహకరించి, సేవ్ బ్యానియన్ ట్రీ ఆర్గనైజేషన్ వాళ్ళు సహకరించి మనం వాళ్ళని ఒప్పించడం మూలంగా, కన్విన్స్ చేయడం మూలంగా వాళ్ళు కూడా గ్రీన్ ట్రిబ్యునల్లో సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రోజు గ్రీన్ ట్రిబ్యునల్ లోపల ఆర్డర్ వచ్చింది. ఈ రోజు టెన్ థర్టీకి కేసు ఉండే thirty first final arguments were completed during the hearing. The Honourable National Green Tribunal has accepted the proposal submitted by the National Highway Authority of India, vacated the stay order and directed that the work may be proceed immediately. Immediately work start చేయొచ్చు అన్న విషయాన్ని ఈ రోజు అనౌన్స్మెంట్ చేసింది. చేయగానే నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినాను. ముఖ్యమంత్రి గారు వెంటనే ఆదేశాలు ఇచ్చారు. వెంటనే వర్క్ ఇమీడియట్లీ ఇప్పుడే స్టార్ట్ చేయాలని ఆదేశాలు ఇస్తే మీరు చూస్తున్నారు వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎక్కడ చూసినా సరే ఇది ఒకటే కాదు, ఇంకా ముందు కూడా చేవెళ్ళ బైపాస్ దగ్గర ఒక వర్క్ జరుగుతుంది.
బైపాస్ దగ్గర స్టార్ట్ అయింది సార్.
మళ్ళీ ఇప్పుడు ముడిమాల్ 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 ఫారెస్ట్ దగ్గర ఒక వర్క్ స్టార్ట్ అవుతుంది.
చేసి బైపాస్ దగ్గర ముడిమాల్ ముడిమాల్
మోడల్ కాలనీ దాటినాక కూడా అక్కడ కూడా వర్క్ స్టార్ట్ అయింది. ఇది నిర్విరామంగా ఇక ఆగదిగా వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు నుంచి కంటిన్యూ. ఈ రోజు ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ తీసుకొని మీ దగ్గరకు వచ్చినాం, ఆర్డర్ చూపిస్తున్నాం మీకు. ఈ ఆర్డర్ లో ఏముందో కూడా చూపిస్తున్నాం. Work may be started proceed అని చెప్పి కూడా ఉంది కాబట్టి వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఇక వర్క్ నిర్విరామంగా కొనసాగుతుంది. నాలుగు లైన్ల రహదారి, అద్భుతమైనటువంటి నాలుగు లైన్ల రహదారి మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు పూర్తి చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఒక సైడ్ రోడ్ వేసేసి తర్వాత ఇంకొక సైడ్ కూడా రోడ్ వేసి ఈ విధంగా నాలుగు లైన్ల రహదారిని పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి నేషనల్ హైవే అథారిటీ ద్వారా మన్నెగూడ నుంచి కొడంగల్ బార్డర్ వరకు, అంటే కర్ణాటక వరకు కూడా ఆల్రెడీ డిపిఆర్ శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి కూడా సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. దానికో వెయ్యి, దీనికో వెయ్యి, రెండు వేల కోట్ల రూపాయలతో కర్ణాటకకు వెళ్లాలన్నా, కొడంగల్ వెళ్లాలన్నా, పరిగి పోవాలన్నా, మన వికారాబాద్ పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా సరే ఇది ఒక మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ తో అంతర్జాతీయ స్థాయి లోపల ఈ రోడ్డు యొక్క నిర్మాణం పనులు మెగా కన్స్ట్రక్షన్స్ వాళ్ళు చేయడం జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరికీ చాలా సంతోషంగా, గర్వంగా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.